మాజీ సీఎం కెసిఆర్ పొలం బాటను చూస్తే బండెడు ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు వెళ్లినట్టుందన్నారు karimnagar టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ నాయకులపై ఇష్టారీతిన మాట్లాడితే చూస్తూ ఊరుకోబోమని వార్నింగ్ ఇచ్చారు. రిపీట్ అయితే karimnagar నుంచి తరిమి కొట్టడం స్టార్ట్ చేస్తామన్నారు. మేం తిట్టడం అంటూ మొదలు పెడితే తుంపర్లకు మీరంతా కొట్టుకుపోతారన్నారు. కుంగిన మేడిగడ్డలో ఇసుక బస్తాలు వేసి ఆపొచ్చు అనడం సిగ్గుచేటన్న ఆయన వేసవిలో త్రాగునీటి సమస్య ఏర్పడ్డప్పుడు బాధ్యత గల పదవుల్లో ఉన్న మేయర్ ఎందుకు సమీక్ష చేయడం లేదని ప్రశ్నించారు. నగరంలో వేసవిలో కొంత ఇబ్బంది రావడం కొత్త కాదని, గతంలో ఇంతకంటే ఎక్కువ నీటి కొరత ఏర్పడితే ఎన్నోసార్లు మేము ధర్నా చేసిన రోజులు మర్చిపోయారంటూ ప్రశ్నించారు.
ఇవాళ రైతులు ఇబ్బంది పడుతున్నందుకు, కమిషన్ల కక్కుర్తితోటి కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ దెబ్బతిన్నందుకు, ఇలా రైతులకు కొంత ఇబ్బంది జరుగుతున్నందుకు రైతులకు క్షమాపణ కోరుతారేమో అని అనుకున్నాం మేము. ఎందుకంటే కొంతలో కొంత ప్రజలు క్షమించే అవకాశం ఉంటుండే. మేము అనుకున్నాం మా తప్పయింది, పొరపాటు అయింది, మా వల్ల మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నేను గతంలో కూడా ఇక్కడికి వచ్చి మాట ఇచ్చి తప్పినా ఇప్పుడు ఈ నీటి ఇబ్బందికి కారణం కూడా మేము చేసిన లత్కోర్ పనులు, మేము చేసినటువంటి కమిషన్ల కక్కుర్తి వల్ల మీరు ఇబ్బంది పడుతుండ్రు, మమ్మల్ని క్షమించమని క్షమాపణ కోరుతారేమో అని అనుకున్నాం. కానీ అన్ని అబద్ధాలు, మొసలి కన్నీరు, దొంగతనం చేసినోడే దొంగ దొంగ అన్నట్టు ఎక్కడైనా కూడా కొంత నీటి ఇబ్బంది జరుగుతుంది. గతంలో కూడా జరిగింది. దానికి సాక్ష్యాధారం చూపిస్తాం. మేము పొద్దుపోక గతంలో మేము ధర్నాలు చేయలే, పోయి మోటార్ల కాడ పోయి చూడలే. గత సంవత్సరం వేసవిలో ఇగో ఇది పేపర్లలో వచ్చింది. మేము మేము ఆ రోజు నీటి నీళ్ళు ఇవ్వకపోతే ఈ టీఆర్ వీళ్ళ ప్రభుత్వంలో నగరంలో తాగునీటి కడకట ఎవరు చేసిర్రు ఇది? మేము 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 సిటీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఆ రోజు మేము నీ నీటి ఇబ్బంది జరిగితే మేము మోటార్ల దగ్గరకు పోయి డ్యామ్లు పరిశీలించి ఇట్లాంటి ఇది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం ఇబ్బంది ఉంది లేదంటలేము.